టుడే తెలంగాణ న్యూస్ ఛానల్ కి స్వాగతం. నా పేరు స్వాతి.
పెద్ద పెద్ద పదవులు చేసిండు. మా కృష్ణమోహన్ అన్న బీసీ కమిషన్ చైర్మన్, మా తెలంగాణ విఠల్, మా బండి సాయన్న, ప్రభాకర్, గణేష్ చారి, కుల్కచర్ల శ్రీనివాస్, విక్రమ్ గౌడ్ ఎవరైనా కావచ్చు. ఇవాళ వాళ్ళు ఎందుకు వచ్చినామంటే రాజకీయ అధికారానికి కరీంనగర్ నుంచే కథన రంగం స్టార్ట్ చేయాలి. కరీంనగర్ గడ్డ విప్లవాల గడ్డ. కరీంనగర్ లో పుట్టిన గడ్డి పోసకు కూడా తిరగబడేటువంటి పోరాట నైజం ఉంటది. ఇక్కడ జన్మించిన ప్రతి బిడ్డకు గుండె ధైర్యం ఎక్కువ ఉంటది. ఈ గుండె ధైర్యాన్ని, ఆవేశాన్ని ఓటు రూపంలో చూపించాలి. ఇంకా రేపటి నుంచి ఇప్పటికే డబ్బు సంచులు పట్టుకొని అంజిరెడ్డి వేల కోట్ల రూపాయలు సంపాదించిన అంజిరెడ్డి, నరేందర్ రెడ్డి, ఇవాళ నేను అంటున్నా, మీరు రాసుకోండి, మా ప్రసన్న హరికృష్ణ బీసీ బిడ్డ విజయం ఖాయమైంది. వాళ్ళు సంచులు పట్టుకొని ఎందుకు వస్తుందో తెలుసా? రెండో స్థానం కోసం వాళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. రెండో స్థానం బిడ్డ, ఈ వేదిక మీద చెప్తున్నా, మిమ్మల్ని రెండో స్థానం కూడా రానియము, మిమ్మల్ని రెండో స్థానం కూడా రానియము. తొంభై శాతం మా ఓట్లు ఉంటే తొమ్మిది శాతం ఉన్నటువంటి మీరు మమ్మల్ని ఒడగొడతారా? మీ తాత మీ తాత తండ్రుల నుంచి కాదు, ఇవాళ ఒక చైతన్యం వచ్చింది, తెలంగాణలో సామాజిక విప్లవం వచ్చింది. ఆ విప్లవంలో పురుడు పోసుకొని ప్రసన్న హరికృష్ణ చట్టసభలు అడుగుపెట్టి రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి కావడానికి, బీసీ రాజ్యం రావడానికి, సామాజిక న్యాయం జరగడానికి ఇక్కడ నుంచే మొదలైతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకెవడు ఈగ వాలినా, మీకెవడు ఇబ్బంది పెట్టినా, మీ ఎవడు బెదిరించినా బెదరకండి, మేమంతా ఉన్నాం. గుండె ధైర్యం చేసుకొని ఒక్కొక్కరు సైనికులై, ఒక్కొక్కరు వెయ్యి మంది శక్తులై లక్షల మందిని ప్రభావితం చేసి బీసీ బిడ్డను గెలిపించుకొని మన దమ్ము ధైర్యాన్ని చూపించి, ఇక్కడ కాదు రేపు ప్రసన్న హరికృష్ణ గెలిస్తే ఢిల్లీ దాకా సెగ తాకుతుంది. కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ నరేంద్ర రెడ్డి ఓడిస్తే రాహుల్ గాంధీకి సెగ తాకుతుంది, ఇక్కడ అంజిరెడ్డిని ఓడిస్తే అమిత్ షాకు సెగ తాకుతుంది. వాళ్ళకి సెగ తాకిద్దామా? తాకిద్దామా? ఇవాళ వాళ్ళు కూడా అంటారు, ఆమె ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అదేవిధంగా బీజేపీ వాళ్ళు, అన్న ఏదో ఊరికే మేము అట్టట్ట మీద కనపడతాం తిరుగుతున్నాం, కానీ లోపల మాత్రం గుద్దుడే గుద్దుడు. ఎవరి గుద్దుతారా అన్న, ఎవరి గుద్దుతారా అంటే ఇంకెవరి గుద్దుతామన్నా, మా ప్రసన్న ఉన్నాడు, మా హరికృష్ణ ఉన్నాడు. ఇవాళ మేము అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆయుధాన్ని మన బహుజన బిడ్డకేసుకుంటామని డిసైడ్ అయిపోయారు. కాబట్టి మీరందరూ దయచేసి మహాశివరాత్రి ఉంది, శివాలయాల దగ్గర పూజ చేయండి, శివుని మొక్కండి, మా ప్రసన్న హరికృష్ణ గెలవాలి, శివుడా మాకు బహుమానమి, మా ఓటుని వేసుకొని మా ప్రసన్న హరికృష్ణ గెలిపిస్తామని చెప్పి శివరాత్రి సందర్భంగా మీరందరూ ప్రతిభోని ఈ ఐదు రోజులు ఇరవై ఆరో తారీఖు వరకు ఎవరు నిద్రపోకండి, ఎవరు వేరే పనుల పక్కన పెట్టండి.
సైనికుల లెక్క, యుద్ధ వీరుల లెక్క ఇవాళ మనమందరం కొట్లాడి అప్రమత్తమై బీసీ బిడ్డని గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి నా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ బిడ్డలందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir.
One. This is your Prasanna Harikrishna, your brother, your family member. నేను ఎక్కువగా టైం చెప్పను, ఎందుకంటే గత ఏడు నెలలుగా ప్రతి సభలో, ప్రతి ఆత్మీయ సమ్మేళనంలో, ప్రతి ఇంటరాక్షన్లో నేను ఎందుకు పోటీ చేస్తున్నానో మీకు చెప్పినటువంటి నేపథ్యం నాకున్నది. అయినప్పటికీ ఇంకా మూడు రోజులు మాత్రమే ఈ యుద్ధం మిగిలింది. మరి ఈ యుద్ధం తాలూకు శబ్దం శతాబ్దం వరకు వినిపించాలి అంటే నా వైపు నుంచి మీకు ఒక క్లారిటీ తప్పనిసరిగా నేను ఇవ్వాలి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల లోపల మనం ఓటు వేసి ఎమ్మెల్యేలను గెలిపించి శాసన మండలికి మనం పంపిస్తా ఉంటాం. విద్యావంతులను పంపిస్తాం, విద్య లేనటువంటి వాళ్ళను పంపిస్తాం, కార్పొరేట్ శక్తులను ఓటేసి పంపిస్తాం, పారిశ్రామికవేత్తలను కూడా గెలిపించి పంపిస్తా ఉంటాం, ఆల్టర్నేటివ్ లేక. మరి గెలిచినటువంటి ఈ వ్యక్తులు అసెంబ్లీ లోపల ఒకవేళ వారి యొక్క స్వలాభం కోసం ఏమైనా చట్టాలు కానీ, ఏమైనా బిల్లులు కానీ, ఏమైనా విధానాలు కానీ రూపొందిస్తే అవి ఎట్టి పరిస్థితుల లోపల ప్రజలకు ఉపయోగం కాదు అని చెక్కు పెట్టడం కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం లోపల ఉన్నటువంటి ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ పెట్టి ఒక రాష్ట్రం లోపల శాసన మండలిని ఏర్పాటు చేసింది. మరి ఈ శాసన మండలి యొక్క స్ఫూర్తి ఏం చెప్తుంది? వివిధ రకాల రంగాలకు సంబంధించినటువంటి నిష్ణాతులు ఎవరైతే ఉంటారో, ఎక్స్పర్టీస్ ఎవరైతే ఉంటారో వారు శాసన మండలిలో ఉంటే ఇలాంటి దుందుడుకు స్వభావంతో చేసినటువంటి చట్టాలు, బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని తప్పనిసరిగా ఆపాలి, వాటికి చరమ గీతం పాడాలి అని చెప్పేసి స్థానిక సంస్థల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పంపించాం. టీచర్ల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని టీచర్ ఎమ్మెల్సీగా మనం పంపిస్తా ఉంటాం. ఇన్ the same manner పట్టభద్రుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీగా మనం శాసన మండలికి పంపించడం జరుగుతూ ఉంది.
మరి ఈ రోజు ఈ క్షణం ఈ వేదిక నుంచి మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ ఒకే ఒక మాట చెప్తుండు. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. రేపు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు కదా, వచ్చిన తర్వాత అడగండి దయచేసి, ప్రసన్న హరికృష్ణ ఎందుకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు అని ఇక్కడ ఎవరు అడిగినా నేను వంద కారణాలు చెప్తా, వంద కారణాలు. రేపు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి సభ పెట్టిన తర్వాత వాళ్ళ క్యాండిడేట్ ని ఒకే కారణం చెప్పమనండి, ఒకే ఒక కారణం, వంద అవసరం లేదు. చెప్పగలడా? చెప్తాడా? చెప్తాడా? మరి ఎందుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి? ఎందుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి? వందల కోట్లు వేల కోట్లు ఉంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ కొనుక్కోవచ్చా? పట్టభద్రుల ఎమ్మెల్సీ కావచ్చా? అది అంత ఈజీయా? అది అలంకారప్రాయమైనటువంటి పదవా అని నేను మీ ద్వారా అడుగుతున్నాను దయచేసి. మరి ఎందుకు ప్రసన్న హరికృష్ణకు అంటే మూడు నాలుగు కారణాలు చెప్పి ఇంకొక పది నిమిషాలు మాట్లాడతాను. గతం నుంచి చెప్తున్నవే మీతో మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రసన్న హరికృష్ణ మరి ఎందుకు నరేందర్ రెడ్డి పోటీ చేస్తుండు, ఎందుకు అంజిరెడ్డి పోటీ చేస్తుండు? ఒకే ఒక కారణం. One straight question to Narender Reddy గారు, వన్ స్ట్రైట్ క్వశ్చన్ టు అంజిరెడ్డి గారు. ఒకే ప్రశ్న, మీ దగ్గర నుండి కావాల్సింది ఒకే ఒక జవాబు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఒక పార్టీ ప్రభుత్వ విద్యా సంస్థలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటది. ఎవరికి టికెట్ ఇవ్వాలి? ఎవరికి టికెట్ ఇవ్వాలి? ప్రసన్న హరికృష్ణకి ఇవ్వలేదు. Don't worry, don't worry. ప్రభుత్వ విద్యా సంస్థలను నిర్వీర్యం చేయడం కోసం వచ్చినటువంటి ఒక కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతికి నువ్వు టికెట్ ఇస్తావా? ఇస్తావా? It is very shame, shame and shame. ఈ క్యాండిడేట్ మా మైపాలు గత నెల నుంచి ఇక్కడ తిరుగుతుండు. నాకొకటే చెప్పిండు, అన్న ప్రసన్న హరికృష్ణ గురించి వంద మందిని అడిగితే ఒకరు నెగటివ్ గా చెప్పినా ప్రసన్న హరికృష్ణ ఓడిపోతాడని, కానీ వందకు వంద ఒకరు కూడా నెగటివ్ గా చెప్పలేదు ప్రసన్న హరికృష్ణ గురించి.
ఇంకొక స్టెప్ ముందుకేసి ఏమన్నాడంటే, అన్న నరేందర్ రెడ్డి గురించి ఒకరు పాజిటివ్ గా చెప్పినా ఆయన గెలుస్తాడన్న అని చెప్పేసి వందలో ఒకరు కూడా పాజిటివ్ గా చెప్పలేదట నరేందర్ రెడ్డి గురించి. ఇంకెక్కడి ఎన్నిక, ఇంకా ఇంకెక్కడి ఎన్నిక, ఇంకా ఇంకా అవసరమా ఎన్నిక, ఇంకా అవసరమా ఎన్నిక? ఒక రూపాయిన ఫీజు కన్సెషన్ ఇచ్చిండా? ఒకరిదైనా ఫోన్ లిఫ్ట్ చేసిండా? తన దగ్గర పనిచేసేటువంటి టీచర్లకు టైం ఇచ్చి వాళ్ళ సాధక బాధకాలు విన్నడా? ఒక రూపాయి అయిన సామాజిక సేవ చేసేటువంటి నేపథ్యం ఉందా? మరి ఎలాంటి సోషలైజేషన్ లేని వ్యక్తి, ఎలాంటి సోషల్ కంట్రిబ్యూషన్ లేనటువంటి వ్యక్తి రాజకీయాల లోపలికి నేను ప్రజాసేవ చేయడం కోసం వస్తున్నా అని చెప్పేసి ఇక్కడ ఫ్లెక్సీలు హోర్డింగ్లు నేను చూసినా, ఫ్లెక్సీలు హోర్డింగ్లు నేను చూసినా. ఈ వేదిక నుంచి నేను మీడియా మిత్రుల ద్వారా స్ట్రేట్ క్వశ్చన్ ఇంకొకటి అడుగుతా ఉన్నా. ప్రసన్న హరికృష్ణ రేపు గెలిస్తే నాకొచ్చేటువంటి జీతంలో యాభై శాతం జీతాన్ని నిరుద్యోగ సంక్షేమం కోసం ఖర్చు పెడతా. నేను సంపాదించే ప్రతి పైసలో యాభై శాతం నిరుద్యోగులకు నేను ఇస్తా. మరిప్పటి వరకు నువ్వు వందల వేల కోట్లు సంపాదించినావు కదా, ఇద్దరిని అడుగుతున్నా, ఇద్దరిని, మీరు సంపాదించినటువంటి డబ్బులో ఇప్పుడు ఈ క్షణాన యాభై శాతం జీతాన్ని, యాభై శాతం డబ్బును ప్రజాసేవ కోసం మీరు ఖర్చు పెడతారా? మీరు ఖర్చు పెడతారు అని చెప్పేసి చెప్పండి, ఒక బాండ్ పేపర్ పెట్టండి. ఈ రోజు నేను రాజకీయాల నుంచి తప్పుకొని మీ గెలుపు కోసం నేను ప్రయత్నం చేస్తాను.
అన్న అరవై కోట్లు ఇచ్చిండట, ఆరు వందల కోట్ల కోసం తిరుగుతాడు. అరవై కోట్లు ఇచ్చిండు.
మా మిత్రుడు అంటాడు, అన్న టికెట్ కోసం అరవై కోట్లు పెట్టి కొనుక్కుంటాడు పాపం, ఆరు వందల కోట్లు సంపాదించుకోవడంగా తిరుగుతున్నాడు అని చెప్పేసి మా మిత్రుడు అంటున్నాడు ఇక్కడ, మీడియా మిత్రుడు. మరి ఈ కాంటెక్స్ లో ఈ కాంటెక్స్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి గతం నుంచి ప్రస్తుతం వరకు నేను చెప్తా ఉన్నా, ఇది అలంకార ప్రాయమైనటువంటి పదవి కాదు. దయచేసి ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి పవిత్రమైన పదవి అని చెప్పేసి మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా. అది ఎంత పవిత్రమైనది అంటే, నా కళ్ళ ముందు మా తండ్రి కూర్చున్నాడు ఇక్కడ. మా తల్లిదండ్రుల యొక్క ప్రేమ, మీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఎంత పవిత్రమైనదో ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి అంతే పవిత్రమైనది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం లోపల ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదండి, ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదు.
ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నామినేషన్ లో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డ పైన, ఒక బీసీ బిడ్డ పైన నామినేషన్ కోసం ఒక పిసిసి ప్రెసిడెంట్, ఆరుగురు మంత్రులు, ఇద్దరు విప్పులు, ఇరవై మంది ఎమ్మెల్యేలు బీసీ తడాక చూపించినమా? చూపించినమా? వందల వేల కోట్లున్నాయి కదా మీకు. ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం, ఒక కామన్ మ్యాన్ ను ఓడించడం కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం ఒక సీఎం చీఫ్ మినిస్టర్ వస్తాడా? ఒక సీఎం ను ఓడించడం కోసం కామన్ మ్యాన్, ఒక సీఎం కోసం, కరెన్సీ మ్యాన్ కోసం ఒక సీఎం చీఫ్ మినిస్టర్ వస్తాడా? రానియండి, దయచేసి రానియండి. అయితే రావడానికన్నా ముందు ఒక విద్యావేత్తగా, ఒక విద్యావేత్తగా, ఒక బేసిక్ టీచర్గా నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. ఆల్మోస్ట్ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసి సంవత్సరం దాటిపోయింది. ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నడా? మీకు మళ్ళీ అడుగుతున్నాను, రేపు ముఖ్యమంత్రి గారు మీరు సమాధానం చెప్పాలా? రేపు తప్పనిసరిగా చెప్పాలా? మానవ వనరుల కేంద్రాలు విద్యా సంస్థలు, మానవ వనరుల కేంద్రాలు విద్యా సంస్థలు గత నాలుగు సంవత్సరాల నుంచి ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు ఏడు వేల కోట్లున్నాయి. ఆ ఏడు వేల కోట్లను ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే రిలీజ్ చేస్తాను అని చెప్పేసి రేపటి సభలో మీరు స్పష్టమైనటువంటి హామీ ఇస్తారా రేవంత్ రెడ్డి గారు? మొన్నటికి మొన్న సమగ్ర శిక్ష ఉద్యోగులు ఒక నెల రోజుల పాటు సమ్మె చేసిర్రు. గతం లోపల గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో వరంగల్ ఖిలా మైదాన్ వేదికగా రేవంత్ రెడ్డి గారు సమ్మె శిబిరాన్ని విజిట్ చేసి అక్కడ సమ్మె చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులకి మీ సమస్యను తీర్చడం ఛాయ్ తాగినంత పని నాకు అని చెప్పేసి హామీ ఇచ్చిండు. మరి ఇప్పటికి మీరు ఛాయ్ తాగే అదృష్టం రాలేదా అని అడుగుతా ఉన్నా.
మెదక్ జిల్లాలో నాలుగు రోజుల కింద ఇద్దరు సమగ్ర శిక్ష ఉద్యోగులు చనిపోయిరు, ఆన్ డ్యూటీలో చనిపోయిరు. వారి కుటుంబానికి నేను ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తపరిచాను, వారి ఆత్మకు నివాళులు అర్పించాను. వారి కుటుంబాలకు ఆర్థికంగా నా వైపు నుంచి నేను కొంత సహాయం చేస్తాను. వాళ్ళిద్దరి కుటుంబాలను ప్రత్యక్షంగా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను పరామర్శించి వచ్చిన. మరి ఆన్ డ్యూటీలో చనిపోయినటువంటి రెండు కుటుంబాలకు రేపు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కరీంనగర్ వేదిక నుంచి మీ యొక్క సమాధానం తప్పనిసరిగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఉంటదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. గురుకుల టీచర్స్ పని భారంతో కేర్ టేకర్స్ లేక ఒక టీచర్ టీచింగ్ మాత్రమే చేయాలి, నైట్ వాచ్మెన్ డ్యూటీ చేస్తాడా? ఒకవేళ ఆ విధంగా చేస్తే అవుట్పుట్ ప్రాపర్ గా వస్తుందా టీచింగ్ లోపల? మరి రానప్పుడు కేర్ టేకర్ సిస్టమ్ పెడతారా అనేటువంటి హామీ మీరు తప్పనిసరిగా కరీంనగర్ వేదిక నుంచి ఇవ్వాలి. మోడల్ స్కూల్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్ లోపల అడాప్ట్ చేసుకుంది. గత ఏడు నెలల నుండి శక్తి వంచన చేస్తున్నటువంటి, శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్నటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నా స్టూడెంట్స్ అందరికీ, ఎందుకంటే రకరకాల పార్టీలకు సంబంధించిన వ్యక్తులు పార్టీలతో సంబంధం లేకుండా నా స్టేటస్ ఈ రోజు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. Prasanna Harikrishna is fit, Prasanna Harikrishna is able, Prasanna Harikrishna ఉంటేనే ఈ పదవికి అందం వస్తుంది అని రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా మళ్ళీ అడుగుతున్నాను, దయచేసి చెప్తున్నాను మీకు అందరికి కూడా. ఎప్పుడో కాలోచి నారాయణరావు గారు ఒక మాట చెప్పారు, అభ్యర్థి ఏ పార్టీ వాడో కాదు, ఏ పార్టీ వాడో చూడు, భవిష్యత్తులో గెలిపిస్తే ఏం చేస్తాడో కాదు, గతంలో ఏం చేసిండో చూడు, పెట్టుకున్న టోపీ కాదు పెట్టిన టోపీ చూడు అని చెప్పేసి కాలోజీ నారాయణరావు గారు చెప్పారు. దయచేసి మిత్రులందరికీ చెప్తా ఉన్నాను, నా కోసం పనిచేసే అభ్యర్థులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, నా స్టూడెంట్స్ అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఎనిమిది వందల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పన్నెండు వేల ఎనిమిది వందలు. ప్రసన్న హరికృష్ణ స్టూడెంట్ లేని గ్రామ పంచాయతీ తెలంగాణ రాష్ట్రంలో లేదు. Wherever you go, my student will be there.
కాబట్టి దయచేసి ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి నా కోసం పనిచేసే మిత్రులను వాళ్ళ పార్టీల నుంచి సస్పెండ్ చేస్తా ఉన్నారు. వాళ్ళ పార్టీ నుంచి షోకాస్ నోటీసులు ఇస్తా ఉన్నారు. మరి సస్పెన్షన్తో, షోకాస్ నోటీసులతో ప్రసన్న హరికృష్ణ పైన ఉన్నటువంటి ప్రేమకు, అభిమానానికి అడ్డుకట్ట వేస్తారా మీరు? సీక్రసీ ఆఫ్ ఓటింగ్ కు అడ్డుకట్ట వేస్తారా మీరు? వేస్తారా? కాబట్టి దయచేసి మూడే మూడు రోజులు ఎట్టి పరిస్థితుల లోపల డీవియేషన్ కు, డిస్ట్రాక్షన్ కు లోను కాకుండా మన మనోనిబ్బరం, మన ధైర్యం కోల్పోకుండా ఈ మూడు రోజుల యుద్ధం చేద్దాం. మరి ఈ యుద్ధానికి గతం నుంచి నాతో పాటు సహకరించి వస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. నా కోసం మన అభ్యర్థులు, ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్లకు సంబంధించిన సమాచారం పేపర్లో రావడానికి వాళ్ళు పైసలు ఇస్తున్నారు. నాకు సంబంధించిన సమాచారం రాకుండా ఉండడానికి వాళ్ళే పైసలు ఇస్తున్నారు. మరి అయినప్పటికీ Prasanna Harikrishna is a genuine candidate అని చెప్పి నాకు గతం నుంచి ప్రస్తుతం వరకు తమ సహాయ సహకారాలు అందజేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఈ వేదిక నుంచి శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తా ఉన్నా. మరి నా కోసం పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితం అండి. అది ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగ జీవితం. నేను రాజీనామా చేస్తాను అన్నప్పటికీ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నాకు వెన్ను దన్నుగా నిలబడినటువంటి నా భార్య ప్రసన్న, ఈ వేదిక నుంచి నీకు హ్యాట్స్ ఆఫ్ చేస్తా, హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్. గుండె లోతుల్లో నుంచి మాక్సిమం నాకు తెలిసినటువంటి ప్రతి వ్యక్తికి నా ప్రేమను, అభిమానాన్ని పంచే ప్రయత్నం చేస్తా ఉన్నాను. నన్నా మీరు ఓడించడానికి వచ్చేది, నన్నా మీరు ఓడించడానికి వచ్చేది నాకున్నది సైన్యం, నా సైన్యం ఉన్నది నాకు. ఎట్టి పరిస్థితుల లోపల ఇంతటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనుషులను మీరు ఓడించలేరు. మీరు ఎన్ని అడ్డుకట్టలు పెట్టినా నా నామినేషన్ కూడా ఎక్కడ తిరస్కరిద్దాం అని చెప్పేసి అనేక యుద్ధ తంత్రాలు నిర్మించారు, అనేక యుద్ధ తంత్రాలు. అయినా కూడా నేను గతం నుంచి ప్రస్తుతం వరకు నమ్మింది, నమ్మేది, భవిష్యత్తులో నమ్మేది ప్రకృతి శక్తుల పైన. ప్రకృతి శక్తులు, ఆ ప్రకృతి శక్తులు నాకు తోడై నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ mind, this mind is very clear, this mind is very clean, this mind is very pure. ఈ ప్యూరిటీ ఉన్నటువంటి మైండ్ని ప్రపంచం లోపల ఏ శక్తి ఆపలేదు అని ఈ వేదిక నుంచి మీకు అందరికి చెప్తా ఉన్నా. మూడు రోజులు, మూడే మూడు రోజులు తెలంగాణ సమాజాన్ని మనం మేల్కొల్పుదాం. దయచేసి నాతో పాటు కల కలిసి నడవండి, దయచేసి కలిసి నడవండి please. Thank you అనండా, thank you, thank you, thank you.